అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన రహస్య ఆరోగ్య సూక్తులు. కొన్ని ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలలో ఆరోగ్యపరమైన సలహాలు అంతర్లీనంగా ఉన్నాయి. వాటినింటిని నేను నా పరిశోధనలో భాగంగా సేకరించాను. వీటిని మీకు ఇప్పుడు తెలియచేస్తాను. రహస్య సూక్తులు. రాత్రి యొక్క ఆఖరి ఆయామం అనగా బ్రహ్మముహూర్తం నందు నిద్ర నుండి మేల్కొనవలెను. ఉదయం సాయం సమయం నందు స్నానం ఆచరించవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రముగా ఉంచుకొనవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదములయందు తైలమును ఉపయోగించుకొనవలెను. వెంట్రుకలు, గోళ్లు, గడ్డము నందు రోమములు 15 రోజులకు 3 సార్లు హరించవలెను. పితృదేవతలకు పిండ ప్రదానం చేయవాడిగా ఉండవలెను. భయము లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయము కలుగుటచే రోగములు ఉద్భవించును. గొడుగు, తలపాగా, కర్ర సహాయంగా ఉంచుకొనుము. కొండలు సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. శ్రమ చేయుటకు ముందు శరీరముకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనలతో భోజనము చేయరాదు. సకాలం నందు భోజనం చేయవలెను. రాత్రి కాని పగలు కాని భోజనం చేయకుండా ఉండటం వలన ఆయుక్షీణం. అజీర్ణం చేయుట, తిన్న వెంటనే మరలా తినుట వలన గ్రహణి వ్యాధికి కారణం అగును. కాలంకాని కాలము నందు ఆహారం తీసుకోవడం వలన జఠరాగ్ని చెడును. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకొనవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకి కారణమగును. ఆహారం అతిగా తీసుకోవడం వలన ఆమము శరీరం నందు సంచరించును. అనేక రోగాలు శరీరం నందు ఉద్భవించును. విరుద్ధ ఆహార పదార్థాలు స్వీకరించరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తినుట వలన ముసలితనం తొందరగా దరిచేరనివ్వదు. మజ్జిగ భోజనం చేసిన తరువాత ప్రతిరోజు తీసుకోవడం వలన అగ్నిని వృద్ధి చేయను. విరుద్ధ ఆహార పదార్థాలు తీసుకోవడం వలన కలుగు విషములను, గ్రహణి, మొలలు మొదలగు రోగములను నివారించును. పెరుగునందు 4వ వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను తక్రమగును. ఇది అత్యంత గుణకారి. ప్రతి ఉదయం నోటి యందు నువ్వుల నూనె పోసుకుని తెల్లటి నురుగు వచ్చేవరకు పుక్కిలించి బయటకి విడువవలెను. దీనిని దంతధావనం చేయుటకు పూర్వం చేయవలెను. ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీనివలన దంతములకు బలం కలుగును. దంతవ్యాధులు రానివ్వదు. నములువానికి రుచి తెలియును. రాత్రి సమయం నందు పెరుగు నిషిద్ధం. అన్ని పాలకంటే ఆవుపాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నింటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యలన్నింటిలో ఆవునెయ్యి శ్రేష్టమైనది. పప్పుధాన్యాలలో అన్నింటికంటే పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టం. దుంపజాతుల్లో అల్లం శ్రేష్టం. ఫలములలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులలో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారగు పంచదార శ్రేష్టం. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం నందు నదులయందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. చెవిటి ఉప్పు మంచిది కాదు.
గొర్రెపాలు, గొర్రెనెయ్యి వాడకం మంచిది కాదు. పండ్లలో నిమ్మపండు అతిగా వాడరాదు. దుంపలయందు బంగాళాదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. ఆహారం అరగనప్పుడు ఉప్పు నీటిలో వేసి తాగన ఆహారమని ద్రవరూపంలో మార్చి అరిగించును. హృదయముకి మేలు చేయటంలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమని తొలగించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును. గేదెపాలు నిద్రని కలిగించడంలో శ్రేష్టమైనవి. ఉసిరిక పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకోవడం వలన వయస్సు నిలుపును. నెయ్యి వాతముని, పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతముని, శ్లేష్మముని తగ్గించును. తేనె శ్లేష్మమును, పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలములలో వాడుకొనవచ్చు. ఇంగువ వాతమును, కఫమును తగ్గించును. ఆహారదోషములను కడుపు నుంచి మలరూపంలో బయటికి తోసివేయును. జఠరాగ్ని వృద్ధిపరచును. ఉలవలు అమ్లపిత్త వ్యాధిని కలుగజేయును. మినుములు శ్లేష్మముని, పిత్తమును వృద్ధిచేయును. అరటిపండు పాలతో, మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయ పాలతో, పెరుగుతో, మినపప్పుతో కూడి తినకూడదు. పాలు త్రాగడానికి ముందుగాని, పాలు త్రాగిన అనంతరం గాని నిమ్మరసం వాడరాదు. స్మృతి మద్యం వలన హరించును. మద్యం తాగరాదు. ఆహారానికి ముందు వ్యాయామం చేయవలెను. వ్యాయామం వలన శరీరభాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యం ఆయువుని వృద్ధి పొందించును. నెలసరి సమయంలో స్త్రీ సంగమం వలన రోగాలు సంప్రాప్తించును. నపుంసకత్వం సంభవించును. గర్భవతి వ్యాయామం, తీక్షణమైన ఔషధాలు విడువవలెను. మలమూత్ర సమయం నందు వేరే కార్యక్రమాలు చేయరాదు. పిల్లలు, ముసలివారు, మూర్ఖులు, నపుంసకులు వీరితో ఎల్లప్పుడూ సఖ్యం చేయరాదు. సంధ్యాకాలం నందు భోజనం, అధ్యయనం, స్త్రీ సంగమం, నిద్ర చేయరాదు. రాత్రి సంచరించకూడని ప్రదేశములు యందు సంచరించకూడదు. మిక్కిలి వేగముగా ప్రవహించు జలం నందు స్నానం చేయరాదు. స్నానం చేసిన వస్త్రముతో తలని తుడుచుకోకూడదు. బడలిక తీరకుండా, ముఖం కడుగుకొనకుండా, వస్త్రము లేకుండా స్నానం చేయరాదు. నోటికి ఆచ్ఛాదన లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రవరింపచేయకూడదు. భూమిని గీయకూడదు, గడ్డి తుంచకూడదు. మట్టిబిడ్డలు చేతితో నలపకూడదు. అవయవములతో విషమమగు చేష్టలు చేయరాదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులు తప్పక పాటించవలెను. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతుంటాయి. ఈ రోజు మీరు తీసుకున్న ఆహారం యొక్క రస ప్రభావం 40 రోజుల వరకు మీ శరీరం పైన ఉంటుంది. అందుకే దీక్షలు మండలం రోజులు ఉంటాయి. మండలం అనగా ఆయుర్వేద శాస్త్ర ప్రకారం 40 రోజులు. ఈ 40 రోజులు శుద్ధమైన ఆహారం, సాత్విక ఆహారం తీసుకొనడం వలన శరీరం శుద్ధి అవుతుంది. అదేవిధంగా ప్రతి 28 రోజులకి మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుబుసం విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృతకణాలు అంటారు. ఆంగ్లము నందు ఖంఖిష్మంటారు. ఇవి అత్యంత సూక్ష్మరూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. వళ్లు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగుధముగా ఉన్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.